మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Mumbai heroine సంబంధించిన కేసు ఆంధ్రప్రదేశ్లో వేగంగా కదులుతూ ఉంది. ఇప్పటికి 5 పోలీస్ ఆఫీసర్ల మీద ప్రభుత్వం వేటు వేసింది. ఒకళ్ళు అప్పుడు ఏసీబీగా పనిచేసిన హనుమంతరావు, సీఏగా పనిచేసిన సత్యనారాయణ, ఐపీఎస్లుగా ఉన్నటువంటి విశాలగున్ని, కాంతి రాణా టాటా, పిఎస్ఆర్ ఆంజనేయులు, ఈ 5 అధికారుల మీద వేటు వేయటం జరిగింది. ఈ 5 అధికారుల మీద మాత్రమేనా వీళ్ళకి ఆదేశాలు ఇచ్చినటువంటి అప్పటి సీఎం సలహాదారుగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద మరియు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలాంటి కేసులు నమోదైతే వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడాలి అన్న దాని మీద చర్చ జరుగుతూ ఉంది. ఈ విషయాన్ని చర్చించే ముందు కొన్ని సంఘటనలు మీకు చెప్తాను. ఆ సంఘటన తర్వాత వీళ్ళకి ఎలాంటి శిక్షలు పడాలో మనం ఒక చర్చకు వద్దాం. అయితే ఒకసారి నేను పాత సంఘటన గుర్తు చేస్తున్నాను. డిసెంబర్ 6, 2012 దేశ రాజధాని ఢిల్లీ వణికిపోయింది. ఆ రోజు అర్ధరాత్రి పూట ఒక అమ్మాయి మీద కొంతమంది అగంతకులు అత్యంత దారుణంగా కిరాతకంగా బస్సులో ఆమె మీద అత్యాచారం చేసి హత్య గావించారు. ఆ రోజు ప్రజలు పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధపడ్డారు. అమ్మాయిని కాపాడలేని చట్టాల మీద, చట్టాలు చేసే పాలకుల మీద పెద్ద ఎత్తున జనం ఆగ్రహంగా డిమాండ్ చేశారు. ఇలాంటి వాళ్ళని ఉరితీయాలి, ఇలాంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేసి పడేయాలి, సత్వర న్యాయం కావాలని పెద్ద ఎత్తున జనం ఆందోళన చేశారు. ఒకసారి కావాలంటే అవి చూడండి. ఆ రోజు వాళ్ళకి మరణశిక్ష, ఉరిశిక్ష లాంటి పెద్ద పెద్ద శిక్షలు ఆ రోజు ఆ చట్టంలో, ఆ కేసులో పడ్డాయి. తర్వాత మరో సంఘటన మీకు గుర్తు చేస్తున్నాను. నవంబర్ 28, 2019 హైదరాబాదులో దిశ సంఘటన. ఆ ఒక వెటనరీ డాక్టర్ ఒక ప్రదేశంలో వెయిట్ చేస్తున్న క్రమంలో ఆ అమ్మాయి మీద కొంతమంది అగంతకులు అత్యంత దారుణంగా అఘాయిత్యానికి పాల్పడి ఆ అమ్మాయిని హత్య చేసిన సంఘటన అత్యంత దారుణమైన సంఘటన. దాని మీద కూడా పెద్ద ఎత్తుగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమయ్యాయి. హైదరాబాదులో పెద్ద రగడే జరిగిందని చెప్పాలి. మహిళా సంఘాల నుంచి మొదలుకొని పౌర సంఘాల వరకు మొత్తం జనాలు ఏకమై గొంతెత్తి అరిచారు వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలని. జనం డిమాండ్ తలొగ్గినటువంటి అప్పుడు ప్రభుత్వం ఆ రోజు కమిషనర్గా పనిచేసిన సజ్జనార్ వాళ్ళని ఎన్కౌంటర్ కూడా చేశారు. ఇప్పటికీ ఆ కేసును సజ్జనార్ ఎదుర్కొంటా ఉన్నారు. ఆ రోజు ఎన్కౌంటర్ జరిగింది. తర్వాత మరో సంఘటన గుర్తు చేస్తున్నాను. ఆగస్టు 8, 2024, ఇదే సంవత్సరం ఆగస్టు నెల 8వ తేదీ కోల్కతాలో అభయ ఒక పని ప్రదేశంలో, అంటే ఢిల్లీలో జరిగింది ఒక అర్ధరాత్రి పూట, తర్వాత హైదరాబాద్లో జరిగింది ఒక నిర్మానుష్య ప్రాంతంలో. ఇలా ఏదో సమర్థన కోసం అప్పుడు పోలీసు అధికారులు చెప్పుకున్న మాట. కానీ పని ప్రదేశంలో చదువుకున్న వాళ్ళు ఉండే చోట ఆగస్టు 8వ తారీఖున ఒక జూనియర్ డాక్టర్ మీద అఘాయిత్యానికి పాల్పడి అత్యంత కిరాతకంగా చంపేశారు. ఆ సంఘటన తలుసుకుంటేనే ఒళ్ళు గగులు పొడిచే రకంగా ఆమె చేసి ఫస్ట్ ఆ సంఘటన బయటికి రాలేదు. తర్వాత పోస్ట్ మార్టం నివేదిక తర్వాత సూసైడ్గా మార్చాలనుకున్న ఆ విషయం బయటకు వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా డాక్టర్లందరూ సమ్మెగా దిగిన తర్వాత, పౌర సంఘాలు పెద్ద ఎత్తున స్పందించిన తర్వాత తప్పనిసరి పరిస్థితిలో దాన్ని ఎంక్వైరీకి తీసుకున్నారు. ఈరోజు ఆ కేసును సిబిఐ ఎంక్వైరీ చేస్తూ ఉంది. ఇంకా నిజాలు బయటికి రావాల్సి ఉన్నాయి. ఇప్పటికైతే ఆ కేసులో సంజయ్ రాయ్ అనేటువంటి అక్కడ సోషల్ వాలంటీర్ని, తర్వాత ఆ కాలేజీకి సంబంధించిన మాజీ ప్రిన్సిపల్ సంజయ్ ఘోష్ని అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. కానీ ఆ కేసులో నిజాలు బయటకు వస్తాయా రావని ఒక భయాందోళన సమాజంలో వ్యక్తమవుతూ ఉంది. సరే, ఇది ఒక సంఘటన. వాళ్ళ మీద కూడా పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవాలి, ఉరి తీయాలి, ఎన్కౌంటర్ చేయాలని పెద్ద ఎత్తున జూనియర్ డాక్టర్లు అయితే ఏంది, పౌర సంఘాలు అయితే ఏంది, మహిళలు అయితే ఏంటి, మహిళా సంఘాలు అయితే ఏంటి, పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. అవన్నీ మనం చూస్తూ ఉన్నాం. సరే, ఇవన్నీ ఒక సంఘటన. ఇక్కడ ఈ మూడు సంఘటనలు కూడా చట్టాలు వచ్చాయి. నిర్భయ మీద చట్టం వచ్చింది, దిశ మీద చట్టం వచ్చింది, తర్వాత మొన్న అభయ మీద కూడా కోల్కతా అత్యాచార వ్యతిరేక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇక్కడ ప్రజల డిమాండ్ ప్రభుత్వాలు తలొగ్గాయి. కానీ ఇక్కడ నిందితులను పట్టుకొని వాళ్ళకి శిక్షలు వేపించడానికి పనిచేసిన పాలక యంత్రాంగం కానీ, చట్టాలు చేసిన పాలక యంత్రాంగం కానీ, ఆంధ్రప్రదేశ్లో మాత్రం పాలక యంత్రాంగమే, పాలకులే అమ్మాయి మీద కక్షకు ఒడిగట్టారు, అమ్మాయిని వేధించారు. పోలీస్ చట్టాలను ఉపయోగించుకొని. అంటే ఒకసారి మీకు ఒక విజువల్ చూపిస్తా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న విజువల్ మీరు ఒకసారి చూడండి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనే నేను
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తా ఉన్నాను.
చూశారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు చట్టాన్ని అనుసరించి శాసనాలను అనుసరించి పరిపాలన చేస్తా అని చెప్పాడు. కానీ చట్టాలను తొంగలో దొక్కి చట్టాలు అమలు చేయాల్సిన వాళ్ళని వాడుకొని శాసనాలని తొంగలో దొక్కేసి ఒక అమ్మాయి మీద ఏ రకంగా హింసకు పాల్పడ్డాడు అనేది Mumbai heroine Jethwani ఇష్యూ మనకు అందరికీ చెప్తా ఉంది. ఒక తన మిత్రుల కోసం, తన వ్యాపార భాగస్వామి కోసం చట్టాలని పక్కన పెట్టేసి మరి పోలీస్ అధికారిని వాడుకొని ఆ అమ్మాయిని ఏదో ఒక ఫేక్ కేసు పెట్టించేసి తన పార్టీ ద్వారా పోటీ చేసినటువంటి విద్యాసాగర్, కుక్కల విద్యాసాగర్ అని ఒక వ్యక్తిని వాడుకొని ఒక ఫేక్ కేసు పెట్టించి ఆ ఫేక్ కేసు ద్వారా ఫిబ్రవరి 2వ తారీఖు 6:30 కంప్లైంట్ ఇస్తారు. ఫిబ్రవరి 1వ తారీఖే టికెట్లు ముంబైకి బుక్ చేసుకుంటారు. అంటే ముందే కలగని పోలీస్ అధికారులు టికెట్ బుక్ చేసుకున్నారంటే ఇది ఫేక్ కేసు కాక ఇంకేమవుతుంది? అందులో ఫిబ్రవరి 2వ తారీఖు 6:30 కంప్లైంట్, 11:30కి ఫ్లైట్ జర్నీ ముంబైకి, 3వ తారీఖు అమ్మాయిని తీసుకురావడం కూడా జరిగిపోద్ది. తర్వాత వెంటనే ఆ అమ్మాయి ఒప్పుకోకపోవడంతో కేసు వాపసు తీసుకోవడానికి వెంటనే అమ్మాయి రిమాండ్కి పంపించడం, ఆ కుటుంబాన్ని వేధించడం, ఆ కుటుంబాన్ని వేధించిన తర్వాత ఆ అమ్మాయి లొంగిపోయిన తర్వాత ఆ అమ్మాయి బయటకు వచ్చింది, కేసులన్నీ పక్కకు పోయాయి. అదేవిధంగా ముంబైలో ఆ అమ్మాయి పెట్టిన కేసు కూడా పక్కకు పోయింది, జిందాల మీద పెట్టిన కేసు కూడా. అత్యంత దారుణంగా ఆ అమ్మాయిని హింసించిన తీరు, ఆ అమ్మాయి కుటుంబాన్ని హింసించిన తీరు. మళ్ళీ ఒకసారి ఆ అమ్మాయి ప్రొఫైల్ చూస్తే ఆ అమ్మాయి చదువుకున్న వ్యక్తి, డాక్టరు, గోల్డ్ మెడలిస్టు, పైగా మోడలింగ్లోను సినిమా రంగంలోనూ రాణిస్తున్నటువంటి వ్యక్తి. వాళ్ళ కుటుంబ ప్రొఫైల్ చూసినప్పుడు వాళ్ళ అమ్మ ఆర్బీఐ మాజీ మేనేజరు, వాళ్ళ ఫాదరు నావీకి రిటైర్డ్ మేజరు కూడా పనిచేసినటువంటి వ్యక్తి. అంటే దేశానికి సర్వీస్ చేశారు, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసిన కుటుంబం అది. సో ఆ అమ్మాయి చదువుకున్నటువంటి వెల్ ఎడ్యుకేటెడ్. అలాంటి అమ్మాయిని కేవలం తన మిత్రుడి కోసం, తన వ్యాపార భాగస్వామి కోసం పాలకులు ఎలా అరెస్ట్ చేశారు? మీరు ఒక్కసారి చూడండి, దిశలోను, నిర్భయలోను, అభయలోను ముగ్గురు అమ్మాయిలను చంపేశారు. కానీ ఒక్క కేసులోనే అమ్మాయి బతుకుంది. కాబట్టి ఈరోజు మన ముందుకు వచ్చే పోరాటం చేస్తూ ఉంది. రేపు అమ్మాయిని కలాలంటే భయపడే పరిస్థితులు, అంటే ఈ మూడు కేసుల్లో తాగుబోతులో, తిరుగుబోతులో, సరిగ్గా చదువుకోని వాళ్ళు, సరిగా మైండ్ పనిచేయని వాళ్ళు, అవారాగాల్లో, దువారాగాల్లో, కింది స్థాయి వాళ్ళు, ఆ పని చేశారు. ఈ మూడు సంఘటనలు అమ్మాయి మీద అఘాయిత్యాన్ని పాల్పడ్డారంతా వాళ్ళు. కానీ ఇక్కడ చదువుకునేటువంటి వాళ్ళు, హై ప్రొఫైల్లో ఉన్నటువంటి వాళ్ళు కావాలని కక్షపూరితంగా మైండ్ అంతా పనిచేస్తున్నప్పటికీ కూడా కావాలని ఎరా చేసినటువంటి సంఘటన ఇది. ఆ సంఘటన కంటే ఈ సంఘటన చాలా దారుణమైంది. ఆ సంఘటనలో నేరాలకు పాల్పడ్డోళ్ళని పాలకులే పట్టుకున్నారు, పోలీసులే పట్టుకున్నారు, పోలీసులే అరెస్ట్ చేశారు, పోలీసులే ఇన్వెస్టిగేట్ చేశారు, పోలీసులే శిక్షలు వేశారు. కానీ ఇక్కడ పోలీసును ఉపయోగించుకొని ప్రభుత్వమే కావాలని ఈ అమ్మాయి మీద కక్ష చేసింది అంటే, పోలీసులు కూడా అమ్మాయికి వ్యతిరేకంగా ఉన్నారు అంటే, పాలకులు కూడా అమ్మాయికి వ్యతిరేకంగా ఉన్నారంటే, ప్రభుత్వమే పాలకులే కావాలని ఒక అమ్మాయిని వేధిస్తే అంతకన్నా నేరం, అంతకన్నా ఘోరం ఈ సమాజంలో ఇంకోటి ఉందా? సహజంగా ఎవరి మీదన్నా ఏదన్నా అఘాయిత్యం జరిగితే స్పందించాల్సింది పాలకులు, పట్టుకోవాల్సింది పోలీసులు. ఇక్కడ పాలకులు పోలీసులు అంతా ఒకటయ్యారు, అమ్మాయిని వేధించారు. అమ్మాయిని రక్షించాల్సిన వ్యక్తులే, అమ్మాయికి అండగా ఉండాల్సిన వ్యక్తులే, సమాజంలో బాధితులకి అభయం ఇవ్వాల్సినటువంటి వ్యక్తులే ఇవాళ చట్టాన్ని తొంగలో దొక్కేసి అమ్మాయిని వేధించారంటే అక్కడ ఉరిశిక్ష వేయాలని డిమాండ్ చేశారు కదా. ఇదే పబ్లిక్, ఇదే పౌర సంఘాలు, ఇదే మహిళా సంఘాలు ఇవాళ డిమాండ్ చేయరే, ఇవాళ రోడ్డు మీదకి రారే అంటే ఒక సామాన్యులు, తిరుగుబోతులు, తాగుబోతులు, చిన్నపాటి నిందితులు, పేదవాళ్ళు ఏదైనా తప్పు చేస్తే వాళ్ళ మీద పెద్ద ఎత్తున నినాదాలు చేస్తారు, ఉరి తీయాలంటారు, ఎన్కౌంటర్ చేయాలంటారు. అదే హై ప్రొఫైల్ అదే తప్పు చేస్తే ఏం మాట్లాడరా? ఇది రాజకీయ కక్ష అంటారా? అంటే హై ప్రొఫైల్ ఉన్నోడు, వైట్ కార్డు వేసుకోగలిగినోడు ఏం చేసినా ఓకే ఈ సమాజానికి. అదే చిన్న వాళ్ళు తప్పు చేస్తే మాత్రం వాళ్ళు ఉరి తీయాలంటారు, ఎన్కౌంటర్ చేయాలంటారు, మరణశిక్ష విధించి అంటారు. కానీ ఒక పార్టీకి అధినేతగా ఉన్న వ్యక్తి, ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి, ఆయన ఆదేశాల మేరకు కాక ఇంకెక్కడో జరిగి చెప్పండి. జిందాల్కి జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్రెండ్షిప్ 2004 నాటిది. అది జిందాల్ గారే కడప ఉక్కు ఫ్యాక్టరీ ఓపెనింగ్లో చెప్పారు. ఆయనే చెప్పారు. ఆయన మాటల్లోనే మనం విన్నాం. పాలకులు పోలీసులు కలిసి వ్యవహరించిన తీరు ఈ సమాజానికి ఒక తప్పుడు సందేశాన్ని ఇస్తుంది. రేపు అమ్మాయిని కనాలంటే ప్రభుత్వాలు కూడా అమ్మాయిని రక్షించలేవు, కావాలంటే శిక్షిస్తాయి అని అనుకున్నప్పుడు ఎవరూ అమ్మాయిని కంటే భయపడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఒక ఈ మూడు కేసులకి ఈ కేసు ఏమాత్రం తక్కువ కాదు, ఒక అంచు ఎక్కువే. దిశాని మించిన, నిర్భయాన్ని మించిన, అభయాన్ని మించిన కేసు ఆంధ్రప్రదేశ్లో జరిగింది ముంబై హీరోయిన్ విషయంలో. ఇది నేను అడుగుతున్నాను. సమాజం స్పందించాలి, పౌర సమాజం స్పందించాలి, మహిళా సంఘాలు స్పందించాలి, చదువుకున్న వాళ్ళు స్పందించాలి. ఇవాళ ముంబై హీరోయిన్ కావచ్చు, రేపు మీకు కావచ్చు. ఒక హై ప్రొఫైల్తో పెట్టుకుంటే మీ జీవితాలు ఆగమవుతాయి అనేటువంటి ఒక భయాన్ని క్రియేట్ చేశారు ఇక్కడ.
అధికారంలో ఉన్నోడితో పెట్టుకుంటే ఏమైనా చేయవచ్చు అనేటువంటి దాన్ని క్రియేట్ చేశారు ఇక్కడ. అవసరమైతే చట్టం డబ్బులున్నోడు చుట్టంగా మారిపోయింది, అమ్మాయిల్ని వేధించడానికి పనికొస్తాని నిరూపించారు ఇక్కడ. ఖద్దరు చొక్కాలు వేసుకొని అధికారంలో కూర్చొని గ్రీన్ పెన్లు పెట్టుకొని పెత్తనం చేస్తూ అమ్మాయిల్ని వేధించవచ్చు అని నిరూపించారు ఇక్కడ. కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకోవాలనేది నేను పౌర సమాజాన్ని, మహిళా సంఘాలని నేను అడుగుతున్నటువంటి మనవి. మనవి అంటారో, దాని విజ్ఞప్తి అంటారో, డిమాండ్ అంటారో, ఏదైనా అనుకోనియండి, కానీ ఈ విషయాన్ని చాలా సీరియస్గా పౌర సమాజం గమనించాలి, చదువుకున్న వాళ్ళు గమనించాలి. దీంట్లో రాజకీయాలకు అవసరం లేదు. మీరే రాజకీయ పార్టీ, ఏ రాజకీయవేత్తలు నాకు అవసరం లేదు. కానీ రాజకీయాలకు అతీతంగా ఒక అమ్మాయికి అన్యాయం జరిగినప్పుడు మనం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ క్లియర్గా మనకు కనపడుతుంది పోలీసు ప్రవర్తన తీరు. కానీ మీరు ఒక పోలీస్ స్టేషన్ పోండి, మీరు కేసు పెట్టగానే వితిన్ గంటల్లో, నేను ఇంకో విషయం చెప్తున్నాను, ఫిబ్రవరి 2వ తారీఖు 6:30కి అమ్మాయి కేసు పెట్టింది, 11:30కి వాళ్ళు ఫ్లైట్ ఎక్కారు. ఫ్లైట్ ఎక్కాలి అంటే గంట ముందు లేదా గంటన్నర ముందు ఖచ్చితంగా ఎయిర్పోర్ట్లో ఉండాలి. అంటే వాళ్ళు ఎన్ని గంటలకు పోయి ఉంటారు? కేసు తీసుకున్న వెంటనే వెంటనే వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. ఇది ఎక్కడైనా జరిగిద్ది అసలు? ముందు రోజే ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకోవడం అంటే ప్రీ ప్లాన్ అని అర్థం కావట్లేదా? మరి అతను వైసీపీ నుంచి పోటీ చేసినోడు అని మనకి కళ్ళ ముందు కనపడుతుంది కదా. 2014 ఎన్నికల్లో అతను వైసీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్, ఓడిపోయాడు. అతను కృష్ణా జిల్లా నుంచి పోటీ చేశారు, ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి. ఇంత క్లియర్గా కనపడుతుంది. 2018లో డాక్యుమెంట్ క్రియేట్ చేసి దాని మీద 2022 అడ్రస్ వేస్తారు. 2018లో 2022 అడ్రస్ ఎట్ట తెలిసిద్దండి? ఎట్ట తెలిసిద్ది? అర్థం కావట్లేదా? ఇంకా పైగా అమ్మాయికి క్యారెక్టర్ అసాసినేట్ చేయటం, ఈ అమ్మాయి అది, ఈ అమ్మాయి ఇది. సో ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈ విషయం మీద స్పందించాలని నేనైతే కోరుకున్నాను. Thank you.